హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగానే ఉన్నాము. చూడండి, మా ఇంట్లో అయితే ఒక విచిత్రం జరుగుతుంది. అదేంటో కూడా మీరు చూడండి. ఫ్యాన్ అయితే తిరుగుతూనే ఉంది, కానీ ఫ్లాగ్ మాత్రం పెట్టలేదు. చూడండి ఫ్లాగ్, ఇది ఇదిగండి ఫ్లాగ్. మీరు అనుకోవచ్చు ఫ్లాగ్ పెట్టి ఆన్ చేసి మళ్ళీ ఆపేసారు అందుకే తిరుగుతుంది అనుకోవచ్చు, కానీ అదేమీ లేదు. అది చాలాసేపటి నుంచి అలాగే తిరుగుతుంది. మిల్కీరా చూడు, మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది ఫ్లాగ్ పెట్టకుండా.
అమ్మ ఏంటమ్మ ఇలా తిరుగుతుంది?
మిల్కీ ఫ్యాన్ తిరుగుతుంది కదా,
దెయ్యం. అమ్మ ఏంటమ్మా పెగ్గు పెడుతుంది, దెయ్యం తిప్పుతుంది.
మరి ఏం తిప్పుతుందో మాకైతే తెలీదు. నువ్వే చూడు, దగ్గరికి వెళ్ళి చూడు.
మరి గాలి వల్ల అలా తిరుగుతుంది.
కాదు, ఏదో తిప్పుతుంది, దెయ్యం తిప్పుతుందేమో.
అమ్మో భయం వేస్తుంది, భయం వేస్తుంది అమ్మ నాకు.
సో అది ఎందుకు తిరుగుతుందో మీరు కూడా కామెంట్ చేయండి. అది చూడండి, చాలా సేపటి నుంచి అలా తిరుగుతూనే ఉంది. మిల్కీ ఫ్లాగ్ చూపించు, ఫ్లాగ్ చూపించు. అదిగో ఫ్లాగ్.
సరే.